ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయం 24వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా? నేను భూమ్యాకాశముల ఎందంతటా నున్నవాడను కానా? ఇదే యెహోవా వాక్కు. ప్రియులారా, వేదాంత శాస్త్రమును మనం ధ్యానం చేస్తున్నాం. వేదాంత శాస్త్రములో భాగంగా ఇంతవరకు దేవుడు శాశ్వతమైన వాడని, దేవుడు మారని వాడని, అలాగే దేవుడు సర్వశక్తి గలవాడని మనం చూశాం. నేటి ఎపిసోడ్లో దేవుని యొక్క సర్వ వ్యాపకతను గురించి ధ్యానం చేద్దాం. ఒక చిన్న పిల్లవాడు భోజనం చేస్తున్నప్పుడు తన తల్లిని అడిగాడంట, అమ్మా దేవుడు ఎక్కడున్నాడు అని. బాబు, దేవుడు పరలోకంలో ఉన్నాడు అని చెప్పింది ఆ తల్లి. మళ్ళీ అమాయకంగా యేసు ప్రభు ఎక్కడుంటాడు అని అడిగాడు. అప్పుడు ఆ తల్లి, బాబు యేసు ప్రభు నీ హృదయములో ఉన్నాడు అని చెప్పింది. పరలోకంలోనూ నా హృదయములోనూ ఒకే సమయములో ఎలా ఉండగలడమ్మా అని అడిగాడు ఆ చిన్న పిల్లవాడు. ఆ తల్లి దానికి జవాబు చెప్పడానికి కాస్త తడబడినా మొత్తం మీద దేవుడు అంతటా ఉంటాడు అని ఏదోలా చెప్పి ఆ పిల్లవాణ్ణి ఒప్పించగలిగింది. ప్రియులారా, ఆ చిన్న పిల్లవానికే కాదు, ఈరోజు చాలా మందికి దేవుని యొక్క సర్వవ్యాపకత్వాన్ని గురించి అర్థం చేసుకోవటం కొంచెం కష్టం. భగవంతుని యొక్క ఓమ్ని గుణాలను గురించి గత ఎపిసోడులో నేను పరిచయం చేశాను. Omni potent, omni present, omniscience. ఈరోజు మనము దేవుని యొక్క గుణలక్షణాలలో Omani presence గురించి మనం ఆలోచన చేద్దాం. కీర్తనల గ్రంథం 139 అధ్యాయం 7 నుండి చదివితే దావీదు భక్తుడు ఇలాగు తెలియచేస్తాడు: నీ ఆత్మ నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. ప్రియులారా, దేవుడు సర్వవ్యాపకుడు, అనగా అన్ని చోట్ల ఉండువాడు. అంతరిక్షయానం ప్రారంభించిన తొలి సంవత్సరాలలో రష్యాకు చెందిన వ్యోమగాముల్లో ఒకడు నేను అంతరిక్షంలో తిరిగానని, ఎక్కడా దేవుడు నాకు కనబడలేదని ప్రకటించాడు. దానికి జవాబుగా ఒక పాస్టర్ గారు ఇలా అన్నారు, అతడు అంతరిక్షంలోకి వెళ్ళి ఒక్కసారి ఒక సెకను పాటు తన స్పేస్ సూటును తీసేస్తే తెలిసొచ్చేది దేవుడు ఎక్కడున్నాడో అని.
ఒక భక్తుడు అన్నాడు, దేవుని సన్నిధి మనం పీల్చే గాలి వంటిది అని. గాలి వాసన లేనిది, రుచి లేనిది, కనిపించదు. చాలాసార్లు మనం పీల్చే గాలిని గురించి ఆలోచించము కూడా. అయినప్పటికీ మనం బ్రతకాలంటే గాలిని పీల్చాలి. అలాగే దేవుని సన్నిధి లేకపోతే మనం ఒక్క నిమిషం కూడా బ్రతకలేము. దేవుని సన్నిధి రేడియో తరంగాల వంటిది. అవి కనిపించవు, కానీ వేల సంఖ్యలో సిగ్నల్స్ గాలిలో తేలుతూ ఉంటాయి. Microwave, short wave, AM, FM, cell phone, వీటి సిగ్నల్స్ అన్నీ మన చుట్టూ తేలుతూ ఉంటాయి. కానీ అవి మనకి కనబడవు. అయితే వాటి ఫ్రీక్వెన్సీకి ట్యూన్ చేసిన రిసీవర్ మన దగ్గర ఉంటే ఆ సిగ్నల్స్ నుండి మాటలను మనం పొందుకోగలం. అలాగే దేవుడు మన చుట్టూ ఉంటాడు, కానీ దేవుని యొక్క మాటలను, దేవుని ఉనికిని రిసీవ్ చేసే ఫ్రీక్వెన్సీకి అనుగుణంగా మన హృదయం ఉన్నప్పుడు ఎల్లప్పుడూ దేవుని ఉనికిని మనము గ్రహించగలం. దేవుని విశ్వవ్యాపకతలోని కొన్ని ముఖ్యాంశములను ఇప్పుడు చూద్దాం. మొదటిగా, దేవుడు తన ప్రజల మధ్య తన ప్రజలతో ఉంటాడు. జ్ఞానైన సొలొమోను మందిరాన్ని కట్టే సమయంలో దేవుడు హస్తకృతాలయములలో నివసించడు అని చెప్పాడు. అయితే మరి దేవుడు ఏ మందిరంలో ఉంటాడు? ఆ దేవుని నామమున సమావేశమైన దేవుని ప్రజలు ఆత్మ సంబంధమైన మందిరంగా ఏర్పరచబడతారు గనుక దేవుని ప్రజలు ఎక్కడుంటే అక్కడ దేవుడుంటాడు. రెండవదిగా, దేవుడు ఒక దేశానికి, ఒక నగరానికి, ఒక రాష్ట్రానికి, ఒక గ్రామానికి పరిమితం కాడు. దేవుడు సర్వవ్యాప్తుడు గనుక ఒక ప్రాంతానికి పరిమితమైన వాడు దేవుడు కాడు. ఉదాహరణకి చదువుకు సంబంధించిన దేవుళ్లనే తీసుకుంటే గ్రీకు వారు చదువుల దేవుడిగా ఒకరిని కొలుస్తారు, మరొకరు మరొకరిని కొలుస్తారు, మన భారతీయులు మరొకరిని కొలుస్తారు. అంటే ఒక్కొక్క ప్రాంతములో వారికి ఒక్కొక్క దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడు అనేది ప్రజల యొక్క నమ్మకం. కానీ దేవుడు విశ్వవ్యాప్తుడైనప్పుడు ఆ విశ్వవ్యాప్తుడైన దేవుడే విశ్వమంతటిలో ఉన్న ప్రజలకు జ్ఞానాన్నిస్తాడు. ఆ విశ్వవ్యాప్తుడే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనే జ్ఞానమయ్యున్న దేవుడు. మూడవదిగా, దేవుడు ఒక బొమ్మకు, ఒక వస్తువుకు మాత్రం పరిమితమై ఉండడు. దేవుడు ఒక విగ్రహానికి పరిమితమై ఉంటే ఆ విగ్రహమును మనము ఒక చోట మాత్రమే ఉంచగలము. ఆ చోటులోనే ఆ దేవుని యొక్క ప్రభావం ఉంటే ప్రపంచములోని మిగిలిన భాగమంతా కూడా ఆ దేవుని ప్రభావానికి దూరమైపోతుంది. దేవుడు సర్వవ్యాప్తుడు గనుక ఆయనను ఒక విగ్రహమునకు పరిమితం చేయకూడదు. దేవుణ్ణి విగ్రహముగా మార్చినందుకే ఇశ్రాయేలీలు దేవుని కోపాగ్నికి గురయ్యారు. నాలుగవదిగా, దేవుడు మన జీవితంలోని వేదనకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా మనతో ఉంటాడు. బాధలు, కష్టాలు, అనారోగ్యం, దుఃఖము, కోపము, విడాకులు, లైంగిక వేధింపులు, క్యాన్సర్, ఎయిడ్స్, యుద్ధము, కరువు, భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, వరదలు, ప్రకృతి వైపరీత్యాలు, ప్రమాదాలు, ఇలాంటి అనేకమైన విపత్కర పరిస్థితులను ఎదుర్కొన్న సమయాలలో కూడా ప్రభు మనతో ఉంటాడు. ఐదవదిగా, దేవుడు మనకు 24 గంటలు అందుబాటులో ఉంటాడు. దేవుని కొరకు మనం అపాయింట్మెంట్ తీసుకోనక్కర్లేదు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన సెల్ ఫోను ఎంగేజ్ అయి ఉండదు, లేక ఆయన బిజీ అయి ఉండడు. ఆయన ఈ ప్రపంచాన్ని నిర్వహిస్తున్నప్పటికీ, ఆయన చుట్టూ కోట్లాది దేవదూతలు ఉన్నప్పటికీ, ఆయన మనము ప్రార్థన చేసినప్పుడు వెంటనే స్పందిస్తాడు. అన్ని చోట్ల అందరికీ అందుబాటులో ఉండగలిగిన శక్తి ఆయనలో ఉంది. అదే సర్వాంతర్యామి అయిన దేవుడు. గనుక ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, గనుక మీరు నేను చింతించిన అవసరం లేదు. మనతో ఆయన ఉన్నాడు, మన చుట్టూ ఆయన ఉన్నాడు. మనము పిలిస్తే పలుకోగలిగిన దేవుడు మన దేవుడు. గనుక మీకేదైనా సమస్య ఉంటే ఇప్పుడు ఆయనను పిలవండి, ఆయన వచ్చి సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు ఎవరైతే కష్టాల్లో బాధల్లో ఉన్నారో నీ సర్వవ్యాపకతను బట్టి వారికి మీరు సహాయము చేసి వారిని నడిపించి బలపరచమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.